Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో మనకి న్యూస్ ఎక్కువ వైరల్ అయింది లేడీ అఘోరి, అఘోరి శ్రీవర్షిని. అసలు వీళ్ళ ఇద్దరి టాపిక్ ఏంటి, ఎందుకు ఇంత వైరల్ చేస్తున్నారు? సో ఫైనల్గా మన మన ఛానల్లో కూడా అసలు వీళ్ళిద్దరి గురించి ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. సో ఫైనల్గా ఇంకా ఈ వీడియోతో కూడా ఇంకా మన ఛానల్లో క్లోజ్ చేసేద్దాం. ఇంతకు మించిన ఎన్నో న్యూస్ టాపిక్స్ ఉన్నాయి, అయినప్పటికీ ఇదే ఎక్కువ వైరల్ అవుతుంది. కాబట్టి వీళ్ళిద్దరు టాపిక్ ఏంటి, అసలు ఈ లేడీ అఘోరి ఎక్కడి నుండి వచ్చాడు, ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, అసలు ఏంటి ఈ lady Aghori versus lady Aghori alias Srinivas, అదేవిధంగా శ్రీవర్షిని? సో ఒక అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకోవడము అంటే అమ్మాయి అంటే ట్రాన్స్జెండర్. సో ట్రాన్స్జెండర్స్ మనం ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవడం చూసాం, కానీ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మొట్టమొదటిసారి చూడడం. అసలు ఏం జరుగుతుంది?
ముందు మన వుల్ఫ్ వీక్షకులకు ఒక చిన్న విన్నపం. నేను ఇంతవరకు కూడా అఘోరి మీద ఎక్కడా ఏ ఛానల్లో కూడా ఒక్క మాట మాట్లాడలేదు. కానీ ఇవాళ మొదటిసారి ఆఖరిసారి మాట్లాడదలుచుకున్నాను. ఈ అఘోరి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని ఫూల్ చేసింది. అది మన తెలుగు ప్రజలు, ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి, తెలుగువాడు అవటం, అతను శ్రీనివాసు, అతను ఒక ట్రాన్స్జెండర్ అయ్యి తను ఒక అఘోరి మాత అనే ఒక గౌరవం పేరు సంపాదించి ఇక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చీట్ చేస్తా వెళ్ళాడు. అసలు ఇతను అంటే నేను కూడా కాశీ రెండుసార్లు వెళ్ళాను, అక్కడ అఘోరాలను కూడా చూశాను. అసలు అఘోరాలకి ఈ ఈ అఘోరికి సంబంధమే లేదు. ఈ అమ్మాయి, ఈ అఘోరి శ్రీనివాస్ అనే అతను రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని అడ్డంగా మోసం చేశాడు. ఒక రకంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి చీటింగ్ చేశాడు, ఒక రకంగా బ్లాక్మెయిల్ చేశాడు. ఎన్ని విధాల తన్ని తను హైగా ప్రొజెక్ట్ చేసుకుంటా ఇక్కడ వ్యవస్థల్ని కూడా ఏమీ మాట్లాడనివ్వకుండా చేయగలిగాడు.
అవును
అసలు నిజానికి పోలీస్ శాఖ కానీ ఇంకా ఇతర శాఖలు కానీ అతను అలా దిగంబరంగా తిరుగుతుంటే ఏమీ సంబంధం లేని విషయాలు అసంబద్ధంగా మాట్లాడుతున్నా కూడా మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ ప్రజలు చాలా రకంగా ఒక రకంగా చాలా ఉదారంగా వ్యవహరించారు. ఉదారంగా వ్యవహరించినందుకు అతను చివరి ముగింపు అనేది తెలుగు రాష్ట్రాల ప్రజల నెత్తి మీద మేక్కొట్టి వెళ్ళినట్టుగా జరిగింది అతను చేసిన పనులు. అతను కొన్ని కుటుంబాల్లో పేదరికాన్ని అడ్డం పెట్టుకుని శ్రీవర్షిణి అనే వాళ్ళ కుటుంబంలో లేనిపోయిన అలజడి చేశాడు. రెండు రాష్ట్రాల్లోనూ అనేక దేవాలయాల దగ్గర, అనేక గ్రామాల్లో, పట్టణాల్లో కూడా అలజడి సృష్టించాడు అనవసరం తను పబ్లిసిటీ పొందటానికి. అసలు అతనికి ఒక అఘోర అఘోరికి ఉండాల్సిన ఏదన్నా ఒక్క లక్షణం ఉందా అని చూస్తే, వాళ్ళ తల్లిదండ్రులతో ఒక మీడియా ద్వారా మాట్లాడాడు, ఆర్ మీడియా ద్వారా ఫోన్లో మాట్లాడినప్పుడు నేను రాను, నేను ఇవన్నీ కూడా తెంచేసుకున్నాను, నేను రావటం అనేది జరగదు, మీరు బాగుండాలి, మీరు క్షేమంగా ఉండండి, నేను కూడా అంతేననేసి అట్లా చెప్పాడు.
అవును.
అది అంతవరకు బాగానే ఉంది.
అవును. అంటే అతను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోవడము, ఏదైతే ఆ వేములవాడ చుట్టూ ఆ ప్రాంతంలో తిరగడము, తర్వాత హైదరాబాద్ రావడము, తర్వాత గత రెండు మూడు సంవత్సరాల క్రితమే ఈ ట్రాన్స్జెండర్గా మారి ఇప్పుడు ఏదైతే ఆ సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ సడన్గా ప్రత్యక్షం అవ్వడం లేడీ అఘోరీలాగా, అప్పటి నుండి మీడియాలో హల్చల్ చేయడం. సో దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
అదే అంటే మన అమాయకత్వం, రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని తనను తను ఒక అఘోరీగా ప్రొజెక్ట్ చేసుకుంటాం అనేది మన అమాయకత్వం. సనాతన ధర్మం అనే పేరు చెప్పాడు.
అవును.
అతను సనాతన ధర్మం ఏ విధంగా సంరక్షిస్తాడో కూడా అర్థం కాలేదు. అతని నోటి వెంట మాట్లాడేది బూతులు, ఒక రౌడీయిజం, ఇనప రాడ్లు పట్టుకుని దాడులు చేయటం. అసలు అఘోరీలు అఘోరాలు కానీ ఎవరు కూడా కారుల్లో ప్రయాణాలు చేయరు, వాళ్ళకి సొంత కార్లు ఉండవు. అసలు నెక్స్ట్ అసలు ఎక్కడుంటారో కూడా వాళ్ళకే తెలియదు. వాళ్ళు నేను కాశీలో చూసినప్పుడు కూడా ఆ శ్మశానాల దగ్గర తిరుగుతూ ఎక్కడంటే అక్కడ పడుకుంటారు. వాళ్ళు ఒక రకమైన బొంగు లాంటివి తాగుతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి వాళ్ళ శరీరం పట్ల కూడా ఏ విధమైన శ్రద్ధ ఉండదు. ఇతను మాత్రం లిప్స్టిక్ కూడా వేసుకుంటాడు,
మీరు మీరు అన్నట్లు వాళ్ళకి వాళ్ళ మీద కూడా శ్రద్ధ అనేది ఉండదు.
ఏముండదు, ఎక్కడ ఏం తింటారో కూడా వాళ్ళకి తెలియదు.
అలాంటిది అలాంటిది ఈ అఘోరికి ఐఫోన్ ఫోన్ ఉండాలి, లిప్స్టిక్ ఉండాలి, I twenty ఉండాలి.
అవును, హైటెక్ ఉండాలి. ఏమంటే లిప్స్టిక్, I twenty car, దాంట్లో పెట్రోల్ వేసుకోవటం, అంత హైటెక్గా తనకు ఒక యూట్యూబ్ ఛానల్లో తను తను ఇంటర్వ్యూలు ఇచ్చుకోవటం, దాదాపు ఒక మినిస్టర్ లెవెల్లో తను వ్యవహరించాడు రాష్ట్రంలో. అలా ప్రతి పోలీస్ స్టేషన్లోనూ ప్రజల సమూహాల మీద కూడా దౌర్జన్యంగా వెళ్ళి బూతులు తిట్టాడు. అయినా కూడా ఒక రకమైన భక్తి అనుకోండి, భయం అనుకోండి, లేకపోతే తెలుగువాడు కాబట్టి అనే ఒక అభిమానం అనుకోండి, అతన్ని ఎవరు కూడా ఏమీ చేయలే. కానీ అతను చేసిన దాష్టికాలు మాత్రం మామూలుగా లేవు. ఇంకొకళ్ళు ఎవరినన్నా అయితే ఇరగదీసేవాళ్ళే. అతను కూడా అసలు ఇరగదీయాల్సిన లాంటి మనిషే. అసలు అఘోరీలు అఘోరాలు కానీ లేడీ అఘోరీలు అసలు మామూలుగా కనపడరు. వాళ్ళు కూడా వస్త్రధారణ కొంచెం చేసుకుంటారు మినిమం కనీస పక్షంగా. తర్వాత అఘోరాలు అయితే వాళ్ళు వాళ్ళ శరీరం పట్ల వాళ్ళకి ఎటువంటి శ్రద్ధ కానీ, వాళ్ళ భోజనం పట్ల కానీ, వాళ్ళు తాగే నీరు పట్ల కానీ, వాళ్ళు పడుకునే ప్రదేశం పట్ల కానీ ఏది ఉండదు.
అవును.
వాళ్ళు స్నానాలు చేయాలని కానీ, చేయకూడదని కానీ, తినాలని కానీ, తినకూడదని కానీ, తర్వాత తలదూకోవటం కానీ ఇలాంటివి ఏమి ఉండవు. వాళ్ళకి భవబంధాలన్నీ తెంచుకుంటారు. అసలు వాళ్ళ కుటుంబాలతో కూడా ఎప్పుడు ఫోన్లో కూడా మాట్లాడరు.
మరి అలాంటిది ఇతను ఒక I ten car, దాని మీద లేడీస్ అని ఒకటి, తర్వాత ఏమో నాగసాధు అని, అఘోరి అని, తర్వాత పుర్రిల్ అని, డేంజర్ అని, ఈ విధమైనటువంటి బిల్డప్.
డేంజర్ అని.
అంటే తన జోలికి ఎవడు రాకుండా ఒక ఎగ్జిబిషనిజం, తర్వాత తను కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళటం, తర్వాత ఈ లేడీస్తో సంబంధాలు పెట్టుకోవటం, వాళ్ళని ఆకర్షించడానికి ప్రయత్నించటం, వాళ్ళతో టెలిఫోన్లో ఈ లవ్ లవర్ బాయ్స్ ఉంటారు చూసారా, ఆ తరహాగా వ్యవహరించాడు.
అవును.
మరీ ముఖ్యంగా శ్రీవర్షిని కుటుంబం పట్ల అతను వాళ్ళ బ్రదర్ ద్వారా పరిచయం అయ్యి అక్కడ కారు ఫెయిల్ అయిందనే మిషతో అయి ఉండొచ్చు, కానీ ఆ కుటుంబంలో ఉన్న కొన్ని బలహీనతల్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని ఆసరాగా తీసుకుని ఇతని దగ్గర ఉన్న డబ్బుని ఆశ చూపి వాళ్ళకి బిర్యానీలు బీర్లు తెప్పించి ఆ కుటుంబంలో మెల్లిగా దూరి ఆ అమ్మాయిని వాళ్ళ అబ్బాయిని కూడా ఎక్స్ప్లాయిట్ చేశాడని కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. శ్రీవర్షిణి విషయంలో అయితే హండ్రెడ్. ఇంకొక అమ్మాయి రాధికను ఒక ఎవరో ఒక అడ్వకేట్ కూడా వచ్చింది, లేడీ అడ్వకేటు.
అవునవును.
ఆ లేడీ అడ్వకేట్కి గడ్డి పెట్టాలి. ఒక అడ్వకేట్ అయ్యి తనకు అంత చదువు ఉండి అలాంటి ఒక రిఫ్రఫ్ గాడు, ఒక లుచ్చా లోఫర్కి వల్లో పడి ఇంకా చెప్పుకుంటుందంటే అసలు ఆ అమ్మాయిని బార్ అసోసియేషన్ నుంచి కూడా సస్పెండ్ చేసేయాలి. అంత మానసిక పరిపక్వత లేని ఆమె అడ్వకేట్గా ఇంకా ఇతరులకి ఏం సేవలు అందించగలుగుతుంది? తనే అతను వాడు ఒక నపుంసకుడు, అతను మగ కాదు ఆడ కాదు, అతను చెప్తానే ఉన్నాడు, ఆ మాట కూడా చెబుతున్నాడు.
అవును.
కానీ అతను వ్యవహరిస్తున్న తీరు ఏ అఘోరా అఖాడాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఇతను శిక్షణ పొందాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. నాకు మొదటి నుంచి నాకు చెప్ అర్థమవుతానే ఉంది. అయినా మనం ఆడి గురించి మాట్లాడకూడదనే ఉద్దేశం మీద ఇన్ని సమ ఇన్ని రోజులుగా కూడా నేను అసలు నోరు ఎత్తలేదు ఏ ఛానల్లో కూడా. కానీ వాడు చేస్తున్న అరాచకము ఇప్పుడు అఖిల భారత అఘోరా అఖాడాల అధ్యక్షుడు ఆదేశ్నాథ్జీ ఆయన కూడా చెప్పాడు, అసలు ఇతను ఎక్కడ ఏ అకా అఖాడాలకు సంబంధించిన లక్షణాలు కానీ అఘోరా లక్షణాలు కానీ లేవు, ఇతను ఏ అఖాడాలోనూ తరిఫి అంటే జీవించలేదు, ఇతనికి సంబంధం లేదు, మేము అతను చేస్తున్న వాటిని ఖండిస్తున్నాము, దీన్ని అందరూ కూడా ఖండించాలి, అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అన్నిటికీ మించి అతను ఒక ఇక్కడ మోకిల్లా అని శంకర్పల్లికి హైదరాబాద్కి మధ్యలో ఉంటుంది, అది ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరంగా చాలా రిచెస్ట్ ఏరియా. ఆ ఏరియాలో ఒక మహిళ దగ్గర నుంచి యోని పూజ చేస్తానని చెప్పి పది లక్షల రూపాయలు అతను డిపాజిట్ చేయించుకున్నట్టు కూడా కేసు బుక్ అయింది.
అవును.
అనేక మంది బయటకు వస్తున్నారు. ఇప్పుడు వాడు అక్కడి నుంచి ఒక ప్రకటన చేస్తాడు ఏంటంటే, మేము ఈ తెలుగు రాష్ట్రాలకి ఎకరాము, నిన్ను ఎవడు
అవును. అంటే ఇదే క్రమంలో మమ్మల్ని ఎక్కువ ట్రోల్స్ చేయొద్దు, మా మీద ఎలాంటి వీడియోస్ చేసినా కేసులు పెట్టినా కానీ ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నా కానీ అవును.
మేము చనిపోతామని బెదిరిస్తున్నాడు. పెట్రోల్ డబ్బాలు కారులోనే పెట్టుకున్నాం, కారు మీద పెట్రోల్ పోసేసుకుని మేము అంటించుకుని మేము సజీవ దహనం అయిపోతాం ఇద్దరం అని. అంటే అతను ఇప్పుడు ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఇక్కడ నుంచి వచ్చే కేసులు అనేకం వస్తాయని తెలుసు, ఇప్పటికే బుక్ అయినాయి. అతను ఒప్పుకున్నాడు కూడా, ఐదు లక్షలు నాకు అందిని, ఇంకొక ఐదు లక్షలు మధ్యలో ఒక బ్రోకర్ ఒక జడ్జి తీసుకుందని కూడా చెబుతున్నాడు. అసలు ఆ జడ్జి ఎవరో కూడా బయటకు రావాలి. ఎందుకంటే ఇలాంటి మోసాల గతంలో కొన్ని వ్యాపారాలు అంటే మీరు మూడో వంతు రేటు కట్టండి మేము వస్తువులు ఇస్తామని మోసాలు చేశారు. కానీ ఈ విధంగా మతపరమైనటువంటి అంశాల మీద చీట్ చేయటం అనేది ఈ మధ్యకాలంలో ఇదే. అందులోనూ బాహాటంగా తిరుగుతూ రెండు రాష్ట్రాలు నా సొంత రాజ్యం అన్నట్టు తిరిగి ప్రజల మీద కూడా దాష్టికాలు చేసింది. ఇప్పుడు ఇలాంటి ఆర్థిక నేరాలు కూడా చేసినట్టు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి అక్కడ అక్కడ వాళ్ళు కూడా ఈమెను డిజోన్ చేశారు. ఇప్పుడు ఏం చెబుతుందా ఆమె, అక్కడి నుంచి అదేదో ఎక్కడ సిటీకి వెళ్తాను అంది కదా, ఇంకొక ఆధ్యాత్మిక కేంద్రం, ఇంకా పైకి వెళ్ళిపోతాము, ఇక అక్కడి నుంచి మేము రాము, మా జోలికి గనక ఎవరన్నా తెలుగు రాష్ట్రాల నుంచి గనక ట్రోలింగ్ మేము తప్ప ఇంకా సబ్జెక్ట్ లేదా అని నువ్వే ట్రోల్ చేసుకున్నావు, నువ్వే ఒక రకంగా ఇంటర్వ్యూలు ఇచ్చి ప్రోత్సహించావు యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని, లేకపోతే నీ దగ్గరికి ఎవడొచ్చేవాడు.
అవును.
తర్వాత ఆ పబ్లిసిటీ పొంది తద్వారా ఈ రెండు రాష్ట్రాల్లో డబ్బులు పో వసూలు చేసుకోవటానికి యూట్యూబ్ ఛానల్స్ పరోక్షంగా దోహదపడ్డాయి. లేకపోతే అతనికి ఇంత పబ్లిసిటీ వచ్చేది కాదు, ప్రజలు నమ్మేవాళ్ళు కూడా కాదు.
అవును.
అప్పుడు మమ్మల్ని కనుక ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే మేము చనిపోతామని బెదిరిస్తుంది. అంటే చేసిన ఆర్థిక నేరాలను మాఫీ చేయమని అడుగుతుంది. అలాగే ఈమెకి సంబంధించి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిందా, వశ వశీకరణ చేసుకుందా, అది మనకు తెలియదు, మనకు అనవసరం. వాళ్ళిద్దరు మేజర్స్ అంటున్నారు కాబట్టి. కాకపోతే ఆ అమ్మాయి శ్రీవర్షిని కుటుంబానికి మాత్రం నేను సానుభూతి చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా మోసపోయారు ఈ ఈమె చేతిలో, ఇతడు శ్రీనివాస్ చేతిలో. వాళ్ళు
అంటే శ్రీనివాస్ ఫ్యామిలీకి కూడా దాదాపు మూడు కోట్ల వరకు చెక్ ఇచ్చింది. ఇది కొంచెం కొంచెం ఇస్తాను నేను అని చెప్పేసి మాట ఇచ్చింది అని చెప్పేసి ఇలాంటివి కూడా వినిపిస్తున్నాయి. శ్రీ శ్రీవర్షిని కుటుంబానికి అఘోరి.
ఇది శ్రీవర్షిని ఇస్తాడని చెప్పుండొచ్చు, కానీ వాడు పైసా కూడా ఇవ్వడు. ఒక్కసారి శ్రీవర్షిని అతను వశంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాడు పైసా కూడా ఇవ్వడు. వాడు చాలా పక్కా బిజినెస్ పర్సన్ అనేది కూడా నేను చెప్పగలను. వాడు చాలా తల్లిదండ్రుల పట్ల అంత కఠినంగా ఉన్నవాడు. ఈమెకి బంగారపు గొలుసులు ఇచ్చాడంట, ఇంకా డబ్బు ఇచ్చాడు. తర్వాత ఈ పెళ్లి చేసుకోవటం ఇవన్నీ అసలు అక్కడ ఎవరైతే వీడిని ప్రోత్సహించారో అక్కడ పెళ్లి చేయటానికి అదేదో పెద్ద ఆశ్రమం అన్నట్టు చెబుతున్నాడు, కానీ అదేం కాదు, అదేదో టెంపరీ ఒక పందిరిలాగా ఉంది. అక్కడుండే వీళ్ళు ఈ ఆధ్యాత్మిక వ్యక్తులు టెంపరీగా ఉండే ఆశ్రమం, అక్కడ ఒక గురువు ఉన్నట్టుగానే ప్రొజెక్ట్ చేస్తున్నాడు. ఇతనికి ఏమీ అక్కడ లేదు. కాకపోతే ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఇలా డ్రెస్ వేసుకుంటే బతకటానికి లోటు ఉండదు.
హ్మ్.
నేను కాశీలో చూశాను, ఎవడైనా సరే ఆ కాషాయ బట్టలు వేసుకుంటే వంద యాభై, మరీ ఫారినర్స్ అయితే వంద రూపాయలు కనీసం ఇస్తారు వీళ్ళకి.
హ్మ్.
చాలా ఈజీ అనమాట అక్కడ బతకటం. మేము కేదార్నాథ్ ఇంకా ఆ పైనే ఉంటాం తప్ప కిందకి రామని కూడా చెబుతుంది. ఆ కేదార్నాథ్ ఇవన్నీ కూడా తీర్థయాత్రలకు సంబంధించిన ఇవి మతపరమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు.
హ్మ్.
అక్కడికి వచ్చే పర్యాటకులు, అదే యాత్రి మన భక్తులు ఇట్లాంటి వాళ్ళకి అక్కడికి వెళ్ళినప్పుడు ఉదారంగా ఇస్తారు కాబట్టి బ్రతుకు తెరువుకు లోటు ఉండదు. ఏదో ఒక ఆశ్రమంలో కనుక వెళ్ళి పడుకుంటానికి ఫుడ్ ఇస్తారు, షెల్టర్ ఇస్తారు. తర్వాత వీడికి ఉన్న తెలివితేటలకి డబ్బులు వసూలు చేయటం పెద్ద మాట కాదు. ఇలాంటి పూజలే చేస్తానని అక్కడ కూడా మొదలు పెడతాడు. చీటరు వాడు మారతాడనేది ఎప్పుడు లేదు. కాబట్టి ఇక్కడ ఈ వీడి బ్లాక్ మెయిల్కి మాత్రం తెలంగాణ పోలీస్ కానీ ఆంధ్ర పోలీస్ కానీ భయపడకుండా వాడిని తీసుకొచ్చి ఆంధ్ర ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ప్రాసిక్యూట్ చేసి జైల్లో అయితే పెట్టాలి. వాడిని జీవితంలో బయటకు రానివ్వకుండా చేయాలి. ఇది నేను కోరేది. తర్వాత ప్రజలు కూడా, మనం ఇందులో బాధ్యత రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఉంది. అట్లాంటి మోసకారుల్ని నమ్మటం, దరి దగ్గరికి తీయటం, ఆ శ్రీవర్షిని కుటుంబం దానికి మూల్యం చెల్లించింది. ఇంకా ఎంతమంది చెల్లించారో కూడా తెలియదు, బయటికి రావట్లేదు. ఎవరైనా సరే ఎక్కడి నుంచి అయినా జాగ్రత్తగా ఉండటం అనేది తెలుగు ప్రజలకు అవసరం. ఈ అనవసరపు మోసగాళ్ళ చేతిలో పో మోసపోతే మన విలువ కూడా తగ్గిపోతుంది.
అవును.
అది.
Thank you sir.
Thank you.